Hi friends, welcome back to my channel HL vlogs. ఈరోజైతే నేను ఒక తల్లి ఆవేదన లేఖ రూపంలో మనకందించిన ఎం అరుణ గారి కథ చదువుతాను. రామకృష్ణ, నీ ఎదురుగానో పక్కనో కూర్చుని కాసేపు కబుర్లు చెప్పాలని ఉండేది నీతో. అమ్మా అమ్మ అంటూ నువ్వు నా చుట్టూ తిరిగిన చిన్నతనంలో అయితే పెద్ద మాటలు నీకు అర్థం కావని ఊరుకున్నాను. తీరా నువ్వు పెద్దయ్యాక నా మాటలు వినే తీరుబడి నీకు లేకపోయే. నీ చదువు, ఉద్యోగ వేట, ఉద్యోగము, పెళ్ళి, నీ ప్రపంచమే వేరైపోయింది కదా. వయసులో ఉన్న బిడ్డలకు మంచి చెడు చెప్పాల్సింది అమ్మే కదా. అందుకే ఈ ఉత్తరం వినే తీరిక లేనివాడికి చదివే ఓపిక ఉంటుందా? అయినా తల్లిని కదా, ఏదో ఊరుకోలేక నాలుగు మాటలు. ఏ మనిషికి పరమాత్ముడే వచ్చి ఇది తప్పు, ఇది ఒప్పు అని చెప్పడు. మన అంతరాత్మ మనల్ని సదా హెచ్చరిస్తూనే ఉంటుంది, బాగోగులు చెప్తూనే ఉంటుంది. అయితే మనిషి విచక్షణ త్రాసులో విలువల కన్నా స్వార్థమే బరువైపోతుంటుంది. ఆ బరువు కింద మనిషి బతుకు నలిగే క్షణం పశ్చాత్తాపం తప్పక కలుగుతుంది. అది దావాగ్నిలా దహించక మానదు. రామకృష్ణ, నేను సమర్తాడిన 3 నెలలకే నన్ను మీ నాయనకి ఇచ్చి పెళ్లి చేశారు. నాకప్పుడు 14 ఏళ్ళు, మీ నాయనకి 20 దాటింది. పెళ్ళైన 4 ఏళ్లకు కానీ నువ్వు పుట్టలేదు. ఈ 4 ఏళ్లలో ఇంట్లో వాళ్ళు, వీధిలో వాళ్ళు, బంధువులు, తెలిసిన వాళ్ళు అందరూ నాకు గొడ్రాలు అని ఒక దేవముద్ర వేసి నరక యాతన పెట్టారు. పాపం మీ నాయనమ్మ నా చేత గుడులు, గోపురాలు, చెట్టు పుట్ట తిప్పించి పూజలు, వ్రతాలు, నోములు, ఉపవాసాలు చేయించేది. వీటన్నింటితో నీరసించిపోయిన నన్ను చూసి మీ నాయన రాత్రిలో ఇంట్లో ఉండేవాడు కాదు. సోలింగరం గుడిలో సేవ చేస్తే బిడ్డలు పుడతారని ఎవరో చెప్తే నన్ను అక్కడికి తీసుకెళ్ళింది నాయనమ్మ. 1000కి పైన మెట్లున్న కొండ మీద లక్ష్మీ నరసింహస్వామి గుడి, పక్కన చిన్న కొండపైన ఆంజనేయ స్వామి గుడి ఉన్నాయి. రోజు ఆ మెట్లు ఎక్కలేక ఎంత కష్టపడ్డానో, కాళ్ళు పాదాల నొప్పితో ఎంత విలవిల్లాడానో తెలుసా? 21 రోజులు స్వామి సేవ చేశాను. ఆ రోజు సోలింగరం నుండి ఇంటికి రాగానే నాయనమ్మ అల్టిమేటం ఇచ్చింది. ఇంకో 2 నెలలే నీకు టైం, నెల తప్పకపోతే నా కొడుక్కి రెండో పెళ్లి చేసేస్తా, నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో. అమ్మా నీ పిచ్చి కానీ గుళ్ళు గోపురాలు తిరిగితే బిడ్డలు పుడతారా? మీ నాయన ఎగతాళిగా అన్నాడు. నాయనమ్మ కోపం నిగ్రహించుకోలేకపోయింది. ఆమె కళ్ళల్లో మాటల్లో నిప్పులు కురిశాయి. నువ్వు సాని కొంపలు తిరుగుతా ఉంటే పుడతారా మళ్ళా? ఇంతలో నెల తరువాత నాకు వాంతులు మొదలయ్యాయి. ఒంట్లో పిసరంత శక్తి నెత్తురు లేదు. ఈమె బిడ్డను మోయలేదు, కనలేక చస్తుంది అంటూ అబార్షన్ మంచిది అని డాక్టర్ మాటలు పట్టించుకోలేదు నాయనమ్మ. గొడ్రాలన్న అవమానంతో దినము చస్తూ బతికే కంటే ఒక బిడ్డను కని చావటం మేలు ఆడజన్మకు అనేసింది. అన్యాయంగా ఒక మనిషిని చంపేస్తావా ఏమిటి? తాత కోపానికి నవ్వింది. కోడలు కూతురు మాదిరి కదా, అందున నోరు వాయి లేని అమాయకురాలను చావనిస్తానా? ఇది బిడ్డను ఎత్తుకుని నలుగురిలో గర్వంగా తిరిగే మాదిరి చేయనా అంటూ నెల తప్పిన నాటి నుండి నువ్వు పుట్టేదాకా నన్ను బెడ్ రెస్ట్లో ఉంచి కంటికి రెప్పలా చూసుకుంది.
ఒక రకంగా సేవ చేసిందనుకో. రామకృష్ణా! ఒక తల్లి బిడ్డ పుట్టుక గురించి చెప్తూ ఉందంటే కారణం ఆ బిడ్డ పుట్టడానికి ముందు నుంచి ఆ తల్లి ఎంత ప్రయాసపడిందో తెలపడానికే. ఇప్పుడైతే నిన్ను ఎవరు కనమన్నారు? నా కోసమని నేను అడిగానని కన్నావా? నీ సుఖానికి నువ్వు కన్నావు. కన్నాక పెంచడం బాధ్యత కాదా? అదేదో గొప్ప విషయంగా చెప్తున్నావు అంటున్న పిల్లల మూర్ఖత్వాన్ని చూశాను రామకృష్ణా! మనసు కోతి లాంటిది కదా! ఒక విషయం చెప్పాలన్న కొమ్మ మీద నుంచి మరో విషయమనే కొమ్మ మీదకు గెంతేస్తుంటుంది. నువ్వు కడుపులో పడ్డప్పటి నుంచి కనేదాకా కాలకృత్యాలకు తప్ప, డాక్టర్ దగ్గరకు చెకప్లకు వెళ్ళడం తప్ప మంచం దిగకుండా తినడం, పడుకోవడం సుఖభోగమని అనుకుంటారు గానీ అది ఎంత కష్టమో తెలుసా? సోమరి మెదడు దయ్యాల కొంప అన్నట్లు పిచ్చి ఆలోచనలు రాకుండా నన్ను ప్రశాంతంగా ఉండడాని కోసం నాయనమ్మ లైబ్రరీ నుంచి బుక్కులు తెచ్చిచ్చేది నాకు. నా పొట్ట కోసి నిన్ను తీశారు డాక్టర్లు. తల పెద్దది, తెలివిమంతుడు అవుతాడు అన్న మాటలు నొప్పిని మాయం చేశాయి. అయినా ఆపరేషన్ కుట్ల నొప్పి భరిస్తూ నీకు పాలు ఇవ్వడం నాకు చాలా కష్టంగా ఉండేది. నెల పూర్తయిందో లేదో నాయనమ్మ, అమ్మమ్మ, తాత నా కడుపు పండాలని, సుఖప్రసవం కావాలని, తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని మొక్కుకున్న మొక్కుబడులన్నీ తీర్చడానికి పచ్చి బాలింతైన నన్ను మళ్ళీ నీతో సహా గుడులు, గోపురాలు, చెట్టు పుట్ట తిప్పటం మొదలుపెట్టారు. నీ పెళ్ళైన ఏడాది వరకు కోడలికి నెల తప్పలేదని, నేను ఎక్కడ మొక్కులు మొక్కుతానోనని మీ నాయన అలాంటివేమీ వద్దని ముందుగానే నన్ను హెచ్చరించాడు. నీ బతుకంతా మొక్కుబడులు తీర్చడానికే సరిపోయింది. ఇక ఏమీ మొక్కవద్దు. ప్రశాంతంగా కృష్ణారామా అనుకుంటూ కాలం గడుపు అన్నాడు. నువ్వు లేకపోతే నేను ఎట్లా బతికేదని నేను ఏడ్చేదాన్ని. అదే కదా నా బాధ కూడా అనేవాడు మీ నాన్న. నాకు ధైర్యం చెప్పాల్సిన వాడు ధైర్యం ఇచ్చి మనోవేదనతో మన్నులో కలిసిపోయాడు. సిటీలో అపార్ట్మెంట్లో జైలు మాదిరి ఉన్న ఫ్లాట్లో అమ్మ ఉండలేదు. ఇక్కడే ఉండనీరా, మేమున్నాం కదా, చూసుకుంటాం, మీరు వచ్చి పోతుండండి అని బాబాయిలు చెప్పినా వినలేదు నువ్వు. మీ నాయన పుట్టి పెరిగి ప్రాణం విడిచిన తాతల నాటి ఇల్లు అమ్మొద్దురా అన్న నా మాటలు అసలు పట్టించుకోనే లేదు. మన వాటాకు వచ్చిన ఇంటిని పెద్ద బాబాయికి అమ్మేశావు. మరో గత్యంతరం లేక నన్ను మీ ఇంటికి తీసుకుపోయావు. బతుకంతా ఉండాల్సిన తోడు పోయే, నాదే అనుకునే గూడు పోయే, నిలువ నీడ నీదైపోయే. ఇక నువ్వు చెప్పింది వేదమాయే. దుఃఖాన్ని గుండెలో, ఏడుపును కళ్ళల్లో అదిమేసుకుని మనవడి ఆటపాటలతో కాలం గడుపుదామని మనసు నిబ్బరం చేసుకున్నా. మొదటి నుండి నా పొడే గిట్టని కోడలు తన బిడ్డపైన నా నీడ కూడా పడనివ్వలేదు. నలుగురిలో పుట్టి ఇంట మెట్టిన నాకు ఒంటరితనమే తోడయింది. ఏమన్నా కావాలా అని కాదు గదా, కనీసం తిన్నావా అని కూడా అడగనంత ప్రేమ నీది. అసలు ఇంట్లో అమ్మ అనే ఒక మనిషి ఉందన్న విషయం కూడా మర్చిపోయావు. అలాంటి నువ్వు ఒకరోజు రాత్రి నా దగ్గరకు వచ్చి రేపు పొద్దున్నే గుడికి పోదాం, రెడీగా ఉండు అంటుంటే విస్తుపోయాను. మీరు శని ఆదివారాల్లో బయటికి వెళ్తూనే ఉంటారు, నన్ను ఎప్పుడూ పిలవలేదు. ఇప్పటికైనా తీసుకెళ్ళమన్నాడు కదా అని ఆనందపడ్డాను. అమ్మలు ఎప్పుడు అల్ప సంతుష్టులే. బిడ్డలు ఎన్ని తప్పులు చేసినా అమ్మ అనగానే కరిగిపోతారు, క్షమించేస్తారు కదా. గుడికి నన్ను ఒక్కదాన్ని తీసుకుపోతుంటే కోడలు మనవడు రాలేదేం అని అడగబోయి ఆమెకు నాతో రావడం ఇష్టం లేదని నన్ను మాత్రమే తీసుకుపోతున్నాడు నా బంగారు కొడుకు అని మురిసిపోయాను. కారులో చాలా దూరం వెళ్ళాక గుడి మెట్ల మీద గుడిలో దేవుని దర్శనం అయ్యాక ప్రవచనాలు ఎవరో చెప్తా ఉంటే నన్ను నేను మర్చిపోయి ప్రవచనాలు వినడానికి కూర్చుండిపోయాను.
గుడి.
తీరా ప్రవచనాలు అయినాక చూస్తే నువ్వు లేవు. అంతా వెతికాను, ఈ గుడి అంతా వెతికాను, ఆ గుడిలో వెతికాను, ఎక్కడా నువ్వు లేవు. ఇంత బతుకు బతికి ఇంటి వెనక చచ్చినట్లు నాకు ఈ రాత రాశాడా దేవుడు, నేనేమంత పాపం చేశానని కుములుతుంటే ఇంటికో పొయ్యి మనిషికో నొయ్యి అంటూ నన్ను ఓదార్చింది. తన పక్కన చోటిచ్చి కూర్చోబెట్టుకునింది సుందరమ్మ. ఎక్కడ పుట్టానో ఎక్కడ పెరిగానో నా బతుకు ఇలా రాసింది. ఒక నిర్లిప్త నిర్విచార స్థితిలో నిరామయంగా నిరాసక్తంగా కాలం దొర్లుతోంది. చావు పిలుపు కోసం ఎదురుచూపు తప్ప మరేమీ తలపుకు రాని స్థితిలో ఉన్న నేను ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను. ఇక్కడే నేను మొక్కుకుంది. శుక్రవారం విల్లా గృహప్రవేశం అవగానే వద్దాం, మొక్కుబడి తీర్చాలి కదా. పెద్ద ఇల్లు కట్టుకోవాలన్న మీ కోరిక తీరిన ఆనందం మీ మాటల్లో పొంగుతుంటే మిమ్మల్ని చూసిన సంతోషం నా కళ్ళల్లో వరద గోదావరిలా పొంగుతోంది. అకాల వృద్ధాప్యంతో కుంగిపోయిన నన్ను మీరు గుర్తించలేదు. అయినా కావాలని మర్చిపోయిన వాళ్ళను, వదిలేసిన వాళ్ళను, వదిలించుకున్న వాళ్ళను గుర్తుపెట్టుకోవడం సాధ్యమేనా? శుష్కహాసం మెరిసింది నా పెదవులపైన. రామకృష్ణ, మొక్కుబడి తీర్చుకోవడానికి మీరు తప్పక వస్తారు. అప్పుడు అక్షరం అక్షరం కూడబలుక్కుంటూ ఎప్పుడో మరిచిన రాతను కష్టపడి రాచిన ఈ జాబు ఇన్నాళ్ళు నా దగ్గర పోగైన డబ్బు నీకిమ్మని సుందరమ్మకు చెప్పాను. ఈ డబ్బుతో మీరు కొత్త బట్టలు కొనుక్కోండి. ఈ జాబు నువ్వు చదివే సమయానికి నేను ఈ ఊరు వదులుతానో లేక లోకమే విడిచేస్తానో దైవేచ్ఛ. నిండు నూరేళ్లు మీరు చల్లగా ఉండాలని దీవిస్తూ వచ్చే జన్మలో అయినా బిడ్డలు లేని గొడ్రాలుగా పుట్టించమని ఆ దేవదేవుడిని వేడుకుంటూ ఓ బిడ్డలున్న గొడ్రాలు రాసిన ఈ లేఖ. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ యొక్క సారాంశం అందరికీ తెలపాలని ఒక ప్రయత్నం, చిన్న ప్రయత్నం నాది. నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends. ఇలాంటి తల్లులు ఎందరో ఎంతమంది పిల్లల్ని కన్నా తల్లిదండ్రులైనా సరే వాళ్ళ పిల్లల్ని ఎంతో గారాబంగా సాకుతారు. పిల్లల్ని ఎవరు తల్లిదండ్రులు వదిలేయరు. కానీ పిల్లలు మాత్రం ఒక్క తల్లిదండ్రిని చూసుకోలేరు. ఇలా అయిపోయింది సమాజం, మన సమాజం. Bye friends.